పెన్షనర్లు అందరూ తమ లైఫ్ సర్టిఫికేట్ని ప్రతి సంవత్సరం జనవరి 1వ తేదీ నుండి ఫిబ్రవరి నెలాఖరు లోపల ట్రెజరీ వారికి అందజేయవలసి ఉంటుంది. గతంలో ఇది ఫిజికల్గా సమర్పించవలసి వచ్చేది. అయితే ఇప్పుడు మన ఇంటి నుంచే మన ఆండ్రాయిడ్ ఫోన్ ద్వారా డిజిటల్ సర్టిఫికేట్ని మనమే ఆన్లైన్లో పంపుకోవచ్చు. ఆన్లైన్లో పంపుకోవటం వల్ల మనకి చాలా ఉపయోగాలు ఉన్నాయి. బ్యాంకుల చుట్టూ, ఇంటర్నెట్ సెంటర్ల చుట్టూ తిరగాల్సినటువంటి అవసరం లేదు. ఫింగర్ ప్రింట్ లేదా బయోమెట్రిక్ డివైస్ల అవసరం కూడా లేదు. ఆన్లైన్ ద్వారా డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్ని పంపించాలంటే మీ ఫోను ఆండ్రాయిడ్ ఫోన్ అయి ఉండాలి. మీ ఫోన్కు ఇంటర్నెట్ సౌకర్యం కూడా ఉండాలి. మీ ఆధార్ నంబర్ ట్రెజరీ ఆఫీస్కు లింక్ అయి ఉండాలి. ఇప్పుడు డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్ని ఎలా పంపుకోవాలో చూద్దాం. ముందు మన సెల్ ఫోన్లో ఆధార్ ఫేస్ ఆర్డీని డౌన్లోడ్ చేసుకోవడం చూద్దాం. దీనికోసం మనం ప్లే స్టోర్కి వెళ్దాం. సెర్చ్ బార్లో ఆధార్ ఫేస్ ఆర్డీ అని టైప్ చేద్దాం. ఆధార్ ఫేస్ ఆర్డీ నేను ఆల్రెడీ డౌన్లోడ్ చేసిన కాబట్టి ఇది ఇక్కడికి రావడం జరిగింది. ఈ ఆధార్ ఫేస్ ఆర్డీని మనం పక్కన ఇన్స్టాల్ బటన్ ఉంది. ఈ ఇన్స్టాల్ బటన్ మీద టచ్ చేస్తే యాప్ డౌన్లోడ్ కావటం కనిపిస్తూ ఉంటుంది. ప్రోగ్రెస్ కూడా మనం చూడొచ్చు. ఈ యాప్ డౌన్లోడ్ కావటం అనేటటువంటిది మీకున్నటువంటి ఇంటర్నెట్ స్పీడ్ మీద ఆధారపడి ఉంటుంది. అయితే ఇది ఇన్స్టాల్ అయిన తర్వాత ఈ ఐకాన్ అనేటటువంటిది మన ఫోన్లో ఎక్కడా కూడా కనిపించదు. ఇది బ్యాక్గ్రౌండ్లో ఉండి వర్క్ చేస్తూ ఉంటుంది. ఇక్కడ ఈ ఇన్స్టాల్డ్ అనేటటువంటిది మనకి కనిపించింది. అంటే ఈ యాప్ ఇన్స్టాల్ అయింది. ఈ యాప్ ఇన్స్టాల్ అయింది లేదు మనం చూడాలనుకుంటే మన ఫోన్లో సెట్టింగ్స్లోకి వెళ్ళి ఈ సెట్టింగ్స్లో యాప్స్ అనేటటువంటి బటన్ మీద మనం క్లిక్ చేస్తే యాప్స్ అని ఉంది. ఈ యాప్స్ మీద మనం క్లిక్ చేస్తే మనకి మొదట్లోనే ఆధార్ ఫేస్ ఆర్డి అని ఇన్స్టాల్ అయినట్టు మనకు చూపిస్తుంది. ఆధార్ ఫేస్ ఆర్డి మనకి ఇన్స్టాల్ అయిన తర్వాత సెట్టింగ్స్లోకి వెళ్ళి సెట్టింగ్స్లో యాప్స్ మీద మనం క్లిక్ చేసి
ఆధార్ ఫేస్ ఆర్డి కనిపిస్తుంది. దీని మీద క్లిక్ చేస్తే పర్మిషన్స్ అని వస్తుంది.
పర్మిషన్స్ మీద మనం క్లిక్ చేస్తే రెండు రకాల పర్మిషన్స్ అడుగుతుంది. మొదటిది కెమెరా, రెండోది ఫోన్. కెమెరా మీద క్లిక్ చేయండి. ఇక్కడ మూడు రకాల మనకి ఆప్షన్స్ వచ్చాయి. Allow only while using the app మీద మనం క్లిక్ చేయాలి. అంటే ఈ యాప్ ఉపయోగించేటప్పుడు కెమెరా మనకి పనిచేస్తుంటుంది. తర్వాత రెండోది కూడా, రెండవ యాప్ వచ్చేసి ఫోన్ మీద కూడా అలౌ అని చెప్పేసి మనం పర్మిషన్ ఇస్తాం. ఈ విధంగా మనం పర్మిషన్ ఇవ్వాల్సి ఉంటుంది. ఇప్పుడు రెండవ దశలో జీవన్ ప్రమాణ్ ఫేస్ అప్లికేషన్ని డౌన్లోడ్ చేయటం. దీని కొరకు మన సెల్ ఫోన్లో ఏదో ఒక బ్రౌజర్ని ఓపెన్ చేసుకుంటాం. నేను ఇక్కడ క్రోమ్ బ్రౌజర్ని ఓపెన్ చేసుకున్నాను.
ఈ గూగుల్ సెర్చ్ బార్లో జీవన్ ప్రమాణ్ అని మనం టైప్ చేస్తే జీవన్ ప్రమాణ్ ఇక్కడ ఆల్రెడీ ఇంతకుముందు డౌన్లోడ్ చేస్తున్నా కాబట్టి జీవన్ ప్రమాణ్ ఇక్కడ నాకు డిస్ప్లే అయింది. దాని మీద మనం క్లిక్ చేస్తే వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. ఈ వెబ్సైట్లో కుడివైపున 3 అడ్డగేర్లు ఉన్నాయి. ఈ అడ్డగేర్ల మీద మనం క్లిక్ చేస్తే మనకు ఒక విండో ఓపెన్ అవుతుంది. దాంట్లో డౌన్లోడ్ బటన్ మీద మనం క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మనకి ఈ అప్లికేషన్ అనేటటువంటిది ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనకి సిస్టమ్ రిక్వైర్మెంట్స్ అంటే ల్యాప్టాప్ వాడితే పని అయితే ఏం రిక్వైర్మెంట్స్ ఉన్నాయి, అదేవిధంగా ఆండ్రాయిడ్ ఫోన్ అయితే 7 and above version ఉండాలని చెప్పడం జరిగింది. ఎంత ఈ సెల్ ఫోన్కి కాన్ఫిగరేషన్ అనేది కూడా చెప్పింది. ఇవన్నీ మనకి జనరల్గా ఇప్పుడు ఉండే ఫోన్లు అన్నీ కూడా ఉన్నాయి. తర్వాత ఇక్కడ కింద ఈమెయిల్ అని అడిగింది. ఈ ఈమెయిల్లో మీ మెయిల్ ఐడి ఇవ్వాలి. ఇక్కడ నేను నా మెయిల్ ఐడిని ఇస్తున్నాను. దాని తర్వాత కిందకి వెళ్తే క్యాప్చా కోడ్ అడిగింది. ఈ క్యాప్చా కోడ్ని ఎంటర్ చేయాలి. ఈ విధంగా ఎంటర్ చేసిన తర్వాత I agree to download ఈ బటన్ మీద మనం క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మనం మీ ఈమెయిల్కి ఒక ఓటీపీ అనేది వెళ్తుంది. ఈ ఓటీపీ బాక్స్లో మన ఈమెయిల్కి వెళ్ళినటువంటి ఈ ఓటీపీని ఇందులో ఎంటర్ చేస్తాం. ఇప్పుడు నేను నా ఈమెయిల్కి వెళుతున్నాను. ఇక్కడ ఓటీపీ నాకు 215000 అని వచ్చింది. దీన్ని ఇక్కడ ఎంటర్ చేస్తున్నాను. చేసిన తర్వాత దాని క్రింద సబ్మిట్ బటన్ మీద మనం క్లిక్ చేయాలి. చేసిన తర్వాత మనకి ఇక్కడ ఒక కొత్త విండో ఓపెన్ అవుతుంది. దీంట్లో ఈ మనం ఏమి ఉపయోగిస్తున్నాము అంటే ల్యాప్టాపా లేకపోతే విండోస్ మన మొబైల్ ఫోనా అనేటటువంటిది అడుగుతుంది. ల్యాప్టాప్ అయితే పైన విండోస్ ఓఎస్ సంబంధించినటువంటి జీవన్ ప్రమాణ్ యాప్ ఉంది. మొబైల్కి అయితే కింద రెండు ఇచ్చున్నారు. ఇందులో ఒకటి 3.7.3 అని ఇచ్చున్నారు. ఇంకోటి అది బయోమెట్రిక్ డివైస్ వాడేటప్పుడు దాన్ని అది డౌన్లోడ్ చేసుకోవాలి. లేదా దాని కింద డౌన్లోడ్ జీవన్ ప్రమాణ్ వర్షన్ 3.6.3 ఆండ్రాయిడ్ ఫేస్ యాప్ అని ఉంది. దాన్ని మనం డౌన్లోడ్ చేసుకుంటాం ఇప్పుడు, ఎందుకంటే మనం ఫేస్ యాప్ వాడుతున్నాం కాబట్టి దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీకు ఒక పాపప్ మెసేజ్ వచ్చింది. jeevanpramaan.gov.in says download link has been sent your email ID అని. తర్వాత ఓకే మీద క్లిక్ చేయండి. అంటే ఇప్పుడు మన ఈమెయిల్కి ఈ లింక్ అనేది పంపబడింది. మళ్ళీ మనం ఈమెయిల్ పేజీలోకి వెళ్తున్నాము.
ఈమెయిల్లో కానీ చూస్తే ఇక్కడ జీవన్ ప్రమాణ్ డౌన్లోడ్ లింక్ అని మనకి కనిపిస్తుంది. దాని మీద క్లిక్ చేస్తే రెండు రకాల ఆప్షన్స్ ఇచ్చినారు. ఒకటి జీవన్ ప్రమాణ్ ఇన్స్టాలర్ అనేది, దాని కింద ఇది, దాని మీద క్లిక్ చేయండి. లేదా దాని కింద లింక్ ఒకటి ఇచ్చి ఈ లింక్ని బ్రౌజర్లో పేస్ట్ చేసి అక్కడి నుంచి అయినా ఓపెన్ చేయండి అని ఇచ్చారు. నేను జీవన్ ప్రమాణ్ ఇన్స్టాలర్ మీద క్లిక్ చేస్తున్నా. క్లిక్ చేస్తే నాకు ఆల్రెడీ ఇంతకుముందు సర్టిఫికేట్ ఉంది, అందువల్ల డౌన్లోడ్ అగైన్ అని ఇచ్చినారు కాబట్టి డౌన్లోడ్ అగైన్ అని క్లిక్ చేశాను. ఫైల్ డౌన్లోడెడ్ అని మెసేజ్ వచ్చింది. దీని మీద నేను క్లిక్ చేస్తే ఓపెన్ మీద క్లిక్ చేసిన తర్వాత Jeevan Pramaan do you want to install this app అని అడిగింది. ఇన్స్టాల్ మీద నేను క్లిక్ చేస్తున్నా. ఇప్పుడు ఇన్స్టాల్ అవుతూ ఉంది. మీకు ప్రోగ్రెస్ కూడా కనిపిస్తూ ఉంది. యాప్ ఇన్స్టాల్డ్ అని మనకు మెసేజ్ వచ్చింది. ఓపెన్ మీద క్లిక్ చేస్తే మనకి Jeevan Pramaan face app version 3.6.3 అని మనకు కనిపించింది. Supported biometric scanner found, continue with అంటే ఎస్ మీద మనం క్లిక్ చేస్తాం. క్లిక్ చేస్తే కింద మూడు ఆప్షన్స్ వచ్చాయి. ఇందులో మొదటిది వైల్ యూజింగ్ యాప్, దీని మీద మనం దీన్ని సెలెక్ట్ చేసుకుని దీని మీద మనం క్లిక్ చేస్తాం. తర్వాత ఇంకొక ఆప్షన్ వచ్చింది, Jeevan Pramaan wants to access photos, media and files on your device అని అలో మీద క్లిక్ చేస్తాం. యాప్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ మనకి ఆపరేటర్ అథెంటికేషన్ ఉంది. ఆపరేటర్ అంటే ఫస్ట్ టైం ఎవరైనా కూడా ఈ యాప్ ఇన్స్టాల్ చేసుకున్నప్పుడు ఎవరైతే ఇన్స్టాల్ చేసుకున్నారో వాళ్ళ పర్టికులర్స్, అంటే మనం పెన్షనర్ కాబట్టి మన పర్టికులర్సే ఆపరేటర్ పర్టికులర్స్ అవుతాయి. కాబట్టి ఈ పర్టికులర్స్ అనేటటువంటిది మనం ఇవ్వాల్సి ఉంటుంది. నా ఆధార్ నంబర్ ఇస్తున్నాను. దాని తర్వాత ఈ ఆధార్ నంబర్కి లింక్ అయినటువంటి మొబైల్ నెంబర్ కూడా ఇస్తున్నాను. తర్వాత ఎంటర్ ఈమెయిల్ అడ్రస్, నా ఈమెయిల్ అడ్రస్ కూడా నేను ఇక్కడ ఇస్తున్నాను. ఈ సబ్మిట్ బటన్ మీద మనం క్లిక్ చేస్తాం. సబ్మిట్ బటన్ మీద క్లిక్ చేసిన తర్వాత మనకి ఓటీపీని ఎంటర్ చేయమని వస్తుంది. మీ మొబైల్ ఫోన్కి ఓటీపీ వస్తుంది. దాన్ని మనం ఇప్పుడు ఎంటర్ చేస్తాం. ఎంటర్ చేసిన తర్వాత సబ్మిట్ బటన్ మీద మనం క్లిక్ చేస్తాం. చేస్తే ఇక్కడ ఆపరేటర్ అథెంటికేషన్ అనేటటువంటిది వచ్చింది. ఇప్పుడు నా ఆధార్ నెంబర్ కాబట్టి ఫుల్ నేమ్ ఇన్ ఆధార్ అని అడిగింది. అంటే నా పేరు ఇక్కడ నేను ఎంట్రీ ఇస్తున్నాను. నా ఆధార్ని వాడుకోవడానికి ఇక్కడ రేడియో బటన్ మీద కన్సెంట్ ఇస్తున్నాను. అంటే రేడియో బటన్లో మనం క్లిక్ చేయాలి. చేసిన తర్వాత స్కాన్ బటన్ మీద క్లిక్ చేసి ఇప్పుడు do you want to scan the face అన్నది ఎస్ అని ఇస్తాం. ఎస్ అని ఇచ్చిన తర్వాత
డిటెక్టింగ్ ఫేస్ అని వచ్చింది.
ఈ ఫేస్ కళ్ళు బాగా కనిపించేలాగా కళ్ళు కనురెప్పలు కూడా కొడుతూ ఉండాలి.
ఇమేజ్ క్యాప్చర్డ్ సక్సెస్ఫుల్లీ, ప్రాసెసింగ్ అని వచ్చింది.
క్లయింట్ రిజిస్ట్రేషన్ సక్సెస్ఫుల్ కూడా అయింది.
తర్వాత ఇప్పుడు pensioner authentication, next stage, fourth stage pensioner authentication. ఇది మనం యాక్చువల్గా ఇప్పుడు మనం ఇవ్వబోయేటటువంటి సర్టిఫికేట్. ఇది పెన్షనర్ ఎవరిదైతే లైఫ్ సర్టిఫికేట్ పంపించాలనో ఆ పెన్షనర్ ఆధార్ నంబర్ ఇక్కడ ఇవ్వాలి. తర్వాత మొబైల్ నంబర్, మన ఆధార్ నంబర్కి లింక్ అయినటువంటి మొబైల్ నెంబర్ ఇవ్వాలి. ఈమెయిల్ అడ్రస్ అనేటటువంటిది ఆప్షనల్, ఇస్తే ఇవ్వచ్చు, కంపల్సరీ కాదు. సో ఇచ్చిన తర్వాత సబ్మిట్ బటన్ మీద క్లిక్ చేయాలి. చేస్తే మనకి ఓటీపీ వస్తుంది. ఈ ఓటీపీని ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత సబ్మిట్ బటన్ మీద మనం క్లిక్ చేస్తాం. చేసిన తర్వాత మన ఆధార్లో ఉండే పర్టికులర్స్ అన్నీ కూడా ఇక్కడ వస్తాయి. ఇక్కడ ఫుల్ నేమ్ ఇన్ ఆధార్, తర్వాత సర్వీస్ అని దగ్గర ఇక్కడ type of pension, service పెన్షనరా family పెన్షనరా అనేది అడుగుతుంది. శాంక్షనింగ్ అథారిటీ స్టేట్ గవర్నమెంట్, ఇది డిఫాల్ట్ వచ్చేసింది. తర్వాత డిస్బర్సింగ్ ఏజెన్సీ అంటే తర్వాత మన డిస్బర్సింగ్ ఏజెన్సీ అది ఆంధ్రప్రదేశ్ ట్రెజరీ సబ్ ట్రెజరీస్ కాబట్టి దాని మీద క్లిక్ చేసాము. ఆ ట్రెజరీ పేరు కూడా కింద డిస్ప్లే వచ్చింది. PPO number కూడా వచ్చింది. ఇవన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకున్న తర్వాత మన పెన్షన్ డిపాజిట్ అయ్యేటటువంటి బ్యాంక్ అకౌంట్ నెంబర్ కూడా ఇక్కడ డిస్ప్లే వచ్చింది. ఒకసారి చెక్ చేసుకోవాలి. తర్వాత ఒక రెండు రకాల ఇన్ఫర్మేషన్ ఇక్కడ అడిగారు. ఒకటి రీఎంప్లాయిడ్ అంటే రిటైర్ అయిన తర్వాత మళ్ళీ ఎంప్లాయ్మెంట్ చేస్తూ ఉంటే ఎస్ అని క్లిక్ చేయాలి. అలాగే మ్యారేజ్ చేసుకున్నా కూడా ఎస్ అని క్లిక్ చేయాలి. ఇవి రెండు లేని వాళ్ళు డిఫాల్ట్ నో నో అని ఉంది. దాన్ని యాజ్ it ఈజ్గా అలానే ఉంచేసి కింద ఒక మన సర్టిఫికేట్ అడుగున్నారు, దాని పక్కనుండే బాక్స్లో చెక్ చేయాలి. అదేవిధంగా నేనేమి ఇన్ఫర్మేషన్ ఫాల్స్ ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేదు అని పక్కన ఇంకో బాక్స్ ఉంది, దాంట్లో కూడా క్లిక్ చేసి సబ్మిట్ బటన్ మీద మనం క్లిక్ చేయాలి. సబ్మిట్ బటన్ మీద క్లిక్ చేస్తే do you want to generate digital life certificate for any other pension not entered above అంటే ఇక్కడ ఇచ్చింది కాకుండా ఇంకేదైనా పెన్షన్కి సంబంధించి డిజిటల్ సర్టిఫికేట్ ఇవ్వాలన్నా పడలేదని అడుగుతుంది. అంటే రెండు పెన్షన్లు కూడా తీసుకునే వాళ్ళు ఉంటారు కొంతమంది. ఇక్కడ నేను ఒకటే కాబట్టి నో అని ఇస్తున్నాను. నో ఇచ్చిన తర్వాత you have selected the following PPO number for Jeevan Pramaan generation. ఇక్కడ ఈ PPO number అనేటటువంటిది మన పెన్షన్ ఐడి. ప్రజెంట్ అయితే మన CFMS నంబరే ఈ పెన్షన్ ఐడిగా ఉంటుంది. లేదంటే 2020కి ముందు వాళ్ళు వాళ్ళ CFMS ఐడిని ఇక్కడ ఆల్రెడీ డిఫాల్ట్గా వచ్చింది కాబట్టి అది కరెక్ట్ కాదో చూసుకోవాలి. తర్వాత నా ఆధార్ను ఉపయోగించుకోవడానికి కన్సెంట్ బటన్ ఇక్కడ ఉంది, దాని మీద క్లిక్ చేశాను. తర్వాత మళ్ళీ ఇప్పుడు ఫేస్ స్కాన్ చేయాలి.
ఇమేజ్ క్యాప్చర్డ్ సక్సెస్ఫుల్ అని వచ్చి నా ఫోటో అంటే మన ఆధార్లో ఉండే ఫోటో ఇవన్నీ కూడా ఇక్కడ రావడం జరిగింది. ఇప్పుడు ఓకే బటన్ మీద మనం క్లిక్ చేస్తే ఈ సర్టిఫికేట్ ఆటోమేటిక్గా ట్రెజరీ వాడికి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఈ విధంగా మనం సర్టిఫికేట్ని పంపించుకోవచ్చు. ఇక మనం ఎటువంటి ఫిజికల్ కాపీ కూడా వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు. ఇప్పుడు మళ్ళీ ఈ యాప్ ఓపెన్ అయింది. ఇంకెవరికైనా కూడా మనం చేయాలంటే వాళ్ళ ఆధార్ నంబరు, మొబైల్ నంబరు ఇందులో ఎంటర్ చేసి మనం వాళ్ళకి లైఫ్ సర్టిఫికేట్ పంపొచ్చు.
Don't forget to like, subscribe and share the videos.